Hi guys, welcome back to my channel. అందరూ ప్రీపెయిడ్ స్కామ్ గురించి అడుగుతున్నారు వీడియో, ఎలా డబ్బులు తెచ్చుకోవాలి రిటర్న్ అని చెప్పేసి అడుగుతున్నారు. ఎలా అంటే యూట్యూబ్లో చెక్ చేస్తే ఈ ప్రీపెయిడ్ స్కామ్ గురించి చాలా ట్రెండింగ్లో నడుస్తుంది అనమాట. సో ఇన్ కేస్ మీ డబ్బులు పోతే first one nine three zero call చేయండి. One nine three zero cyber security అనమాట. వాళ్ళకి కాల్ చేసిన తర్వాత కంప్లైంట్ రిజిస్టర్ చేయండి. మీ ప్రూఫ్స్ ఏదైతే డబ్బులు కట్టే ప్రూఫ్స్ ఉన్నాయో ఆ ప్రూఫ్స్ అన్ని కట్టేయండి. ఫోన్పే స్క్రీన్ షాట్స్ కానీ ఇచ్చేసేయండి. వెంటనే మీరు ఎక్కడ స్టే చేస్తున్నారో నియర్ బై పోలీస్ స్టేషన్కి వెళ్ళేసి కంప్లైంట్ ఇచ్చేయండి. ఈ సైబర్ కంప్లైంట్ నుంచి ఒక పీడిఎఫ్ కాపీ వస్తుంది. ఆ పీడిఎఫ్ కాపీ తీసుకెళ్ళి అక్కడ సబ్మిట్ చేయండి. రిమైనింగ్ వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు ఆ టైంలో మీరు ఎంత త్వరగా యాక్షన్ తీసుకుంటే అంత త్వరగా మంచిది అనమాట. ఇప్పుడు ఇన్ కేస్ మీకు డబ్బులు ఇవాళ ఇవాళ పోయాయంటే డబ్బులు, సో టుమారో మార్నింగ్ లేదా డే ఆఫ్టర్ టుమారో లోపు ఇచ్చేయాలి. ఎలా ఎగ్జాంపుల్ చెప్తా, ఒక వన్ ల్యాక్ పోయిందంటే మీరు ఒక టూ డేస్ తర్వాత పెట్టారంటే మోసం చేసే వాళ్ళు వన్ ల్యాక్ని త్రీ ఫోర్ అకౌంట్స్లో ట్రాన్స్ఫర్ చేసుకుంటారు. అప్పుడు అకౌంట్ జీరో అయిపోతే అకౌంట్ ఎవరు వాడరు. సో లాస్ అనమాట. సో డబ్బులు పోయిన విత్ ఇన్ వన్ డేలో చేశారంటే ఆ వన్ ల్యాక్ ట్రాన్స్ఫర్ చేసే లోపు మన సిబి మన సైబర్ క్రైమ్ వాళ్ళు ఆ అకౌంట్ని బ్లాక్ చేస్తారు. బ్లాక్ చేయడం వల్ల వాళ్ళ అకౌంట్లో డబ్బులు వాళ్ళ దగ్గరే ఉంటాయి. వాళ్ళు they can withdraw, they can transfer also. So complaint ఇచ్చేసేవారు cyber వాళ్ళు వాళ్ళ అకౌంట్ని ఫ్రీజ్ చేస్తారు. ఫ్రీజ్ చేయడం వల్ల అకౌంట్లో డబ్బులు అలాగే ఉంటాయి. సో అగైన్ కొన్ని రోజులు అలాగే పెడితే ఇన్ కేస్ లేకపోయినా కూడా ఆ ప్రొసీజర్ నడుస్తూ ఉంటుంది. కొంచెం లక్ అనమాట. ఇప్పుడు తక్కువ అమౌంట్ ఉంటే ట్వంటీ కే థర్టీ కే పోతే with in one month two మంత్స్లో వస్తుంది. In case lakhs of rupees వస్తే వాళ్ళు in case lakhs of rupees వస్తూ ఉంటే వాళ్ళు ఆల్టర్నేటివ్ ప్లాన్స్లో ఉంటారు కదా. సో అలా అగైన్ సైబర్ వాళ్ళు మీకు ఒకసారి పిలుస్తారు, కాల్ చేసి రమ్మంటారు డిస్కషన్స్ అని చెప్పేసి, ఎలా పోయాయి ఎలా ఏంటి అని చెప్పేసి అడుగుతారు. తర్వాత మీరు కోర్టుకి వెళ్ళాల్సి వస్తుంది. కోర్టుకి వెళ్ళి ఆర్డర్ తీసుకురావాల్సి వస్తుంది. కొంతమంది భయపడతారు కోర్టు అది ఇది అని. అంత భయపడడానికి ఏముండదు. జస్ట్ ఒక లాయర్ వాళ్ళు వాళ్ళు అడిగి వాళ్ళని అడగచ్చు. మీరు ఒక లాయర్ని తీసుకొని కోర్టుకి వెళ్ళొచ్చు. కోర్టుకి వెళ్ళేసి జస్ట్ ఒక పేపర్లో రాసిస్తారు అనమాట, ఇలా ఈ అకౌంట్ నుంచి ఫ్రీజ్ చేయండి, ఈ అకౌంట్ నుంచి అమౌంట్ ఈ అకౌంట్కి అని చెప్పి రాసిస్తారు. ఇది సబ్మిట్ చేసామంటే వాళ్ళు అకౌంట్ ఫ్రీజ్ చేసి ఉంటారు కదా. ఇన్ కేస్ ఆ కోర్ట్ అప్రూవల్ ఇస్తే మాత్రం మనం ఆ అమౌంట్ని రిటర్న్ తెచ్చుకోవచ్చు. తీసుకొని జస్ట్ అందరూ ఫ్రీగా చేయరు, అక్కడ కొంచెం లాయర్ కొంచెం ఇవ్వాల్సి వస్తుంది. బట్ డైరెక్ట్గా చెప్పడం బాగోదు. సో ఎంత అడిగితే అంత మీ బడ్జెట్ని ప్రకారం కొంచెం ఇచ్చేయండి. ఆల్రెడీ ఇట్లా కష్టాల్లో ఉన్నది చెప్పే చెప్పేసి కొంచెం డబ్బులు ఇచ్చేసి సబ్మిట్ చేశారంటే within two days or three days, ఇప్పుడు ఇన్ కేస్ మీరు వన్ ల్యాక్ ఉంటే వన్ ల్యాక్ వస్తుంది గ్యారంటీ ఇవ్వట్లేదు. వాళ్ళ అకౌంట్లో ఎంత ఉంటే అంత, థర్టీ ఉందా ఫార్టీ ఉందా అట్లా ఆ అకౌంట్ నుంచి ఏ ట్రాన్సాక్షన్స్ వస్తూ పోతూ ఉంటే, ఇప్పుడు మనకు చెప్పారు అకౌంట్, ఆ అకౌంట్ మనకి ఇచ్చారు, అలాగే మళ్ళీ పది మందికి అకౌంట్ ఇచ్చి ఉంటే ఎవరైనా అమౌంట్స్ పంపిస్తూ ఉంటే అకౌంట్ ఫ్రీజ్ అయి ఉంటుంది కాబట్టి ఆ అమౌంట్ మొత్తం మన అకౌంట్కి వేస్తారు అనమాట. ఇది కంప్లీట్ ప్రొసీజర్ సైబర్ క్రైమ్ వాళ్ళది. సో రీసెంట్గా మా ఫ్రెండ్కి ఇలాగ జరిగింది. సో మా ఫ్రెండ్ కూడా సక్సెస్ అయ్యాడు. He got some thirty five thousand rupees loss and he got money back also within two days.
కంప్లైంట్ ఇచ్చింది అక్టోబర్లో ఇచ్చాడు, but he got money back in December month. There is a gap అనమాట. కోర్ట్ ఆర్డర్ ఇచ్చిన విత్ ఇన్ టూ డేస్లో అయితే అమౌంట్ వచ్చాడు. ఎక్స్పెక్ట్ చేయలేదు, వదిలేసాడు, ఆశ పెట్టి ఆశలు పెట్టుకోలేదు, వదిలేసాడు. సో ఇది అనమాట. దయచేసి ఎవరు ఈ prepaid scam, prepaid task scheme, work from home opportunity అది ఇది అని చెప్పి చెప్పి ఎవరు నమ్మకండి. ఎవడు ఫ్రీగా రూపాయి ఇవ్వడు. ఇన్ కేస్ ఒక రోజులో వెయ్యి రూపాయలు పెడితే పదివేల రూపాయలు వచ్చేటట్టుంటే వాళ్ళే పదివేలు పెట్టేసి లక్ష రూపాయలు తెచ్చుకోవచ్చుగా. మీకు ఫోన్ చేసి మీకు కూడా ఎందుకు చెప్పండి. రివ్యూస్ ఇస్తే అది అడిడాస్ మంచి మంచి బిగ్ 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 కంపెనీస్ కానీ రివ్యూస్ ఇవ్వమంటారు. వాళ్ళకేంటి కర్మ, ఇంకోరు లైక్లు కొట్టి సంపాదించుకోవాలి, వాళ్ళకేంటి? ఇలాంటి ఫేక్ సాఫ్ట్వేర్స్ నిజంగానే ఉంటే ఒకరికి ఇచ్చేసి లక్షలు కోట్లలో లైక్స్ పెట్టించుకోవచ్చు వాళ్ళు. ఇంత పెద్ద ట్రాక్ సిస్టమ్ పెట్టే అవసరం లేదు. సో దయచేసి ఆలోచించండి before getting scam by scammers. And thank you for the support.